Welcome to Y N C news. Kakinada జిల్లా ప్రత్తిపాడు మండలం లంపకలోవ గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మధ్యాహ్న భోజనం పలు రోగాలకు నిలయంగా మారిందని విద్యార్థుల తల్లిదండ్రులు తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కావున ప్రభుత్వ అధికారులు స్పందించి ఈ సమస్యను పరిష్కరించవలసిందిగా YNC మీడియా ద్వారా ప్రభుత్వ అధికారులను కోరుతున్నారు.
చేపలు వస్తున్నాయి చూసా?
చేపలు ఎవరు వేసారు? ఇవి ప్లాస్టిక్ కప్పులు ఉన్నాయి.
అయ్యో అయ్యో అయ్యో.
ఒరే అలా కప్పులు అలాగ బయటికి అలాగే ప్లాస్టిక్ కప్పు ఉందా? అది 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 కప్పు మూత ఎందుకు వేయట్లేదు ఇది?
మూత పోయింది,
అలా ఉండే అందులో వదిలే, అందులో వదిలే, ఎక్కడ ఉన్నది అక్కడ వదిలే. మూత ఎందుకు వేయట్లేదు?
మూత పోయింది.
పురుగులు ఉన్నాయేమో చూడు.
ఉన్నాయండి. ఉన్నాయండి చిన్న
ఉన్నాయా? కనపడలేదు పురుగులు.
అయ్యండి చేపలు చూసారా? కనపడమండి. అయ్యండి ఏమో అంత.
చేపలు ఎవరు వేసారు ఇందులో?
మ్యాచ్ పోయిందా? ఏ?
పిల్లలు తాగే నీరు ఇయ్యి ఎంత దారుణంగా ఉన్నాయి.
స్లోగా ఎత్తాలి, అలా కాదు. ఇదిగో ఇదిగో ఇంట్లో తీరా భద్రాసిపోయాడు.
ఆహా.
ఎలా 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 దగ్గరికి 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 దగ్గరికి. ఎలా ఎలా అదో అందులో కుండీలో చూడు. ఎయ్యి ఎయ్యి. ఆ డోర్ని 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 పెట్టు, డోర్ని ముందు.
లేదు.
అవన్నీ మీరు మరి చెప్ చెప్తే బ్రహ్మాండంగా ఉంటుంది, మీరేం చెప్పట్లేదు.
అంటే ఫోన్ ఉండదండి మా దగ్గర, ఫోన్ గట్రా ఉండదు. ఏ
చూసిరండి పాసు పాములండి బాబు, దోలు తీసేస్తున్నారు. ఏ మాత్రం కుర్రోడికి ఏమైనా దోలు తీరిపోద్ది. ఇగో ఆ మూల తుప్పలు అయ్యోండి, ఈ మూల కట్టవు.
బాత్రూమ్లు ఎలా ఉన్నాయి?
బాత్రూంలో బాత్రూంలో కూడా పాములు కూడా దూరేస్తావు ఒక చుట్టూ.
బాయ్స్ అయితే బాగాలేదండి అసలు.
బాగుంది వస్తాయా? ఈ తుప్పలన్నీ నరికించడం లేదా?
పైపులు కట్టి ఇరిగిపోయా, బయటకు వచ్చే పైపులు.
ఏ ఏంటి ఇప్పుడు
నీట్గా లేవా బాత్రూమ్లు?
ఏమీ లేవండి బాబు, కడుగుతే లేదా వాళ్ళు
పీకే పీకుతామండి మేము. ఏంటి ఏంటి మేము ఇప్పుడు పీకుతాం, వీడియో తీయండి.
కడుగుతూ లేవు.
తుప్పలా
స్కూల్ డ్రెస్ వెళ్దాను దాన్ని నీ దగ్గర ఉందా?
ఇప్పుడు పీకడం ఎందుకులే, మీతో పీకెంటున్నారా తుప్పలు?
వెళ్ళి పీకు. పొద్దున్నే లేచి ఆ తుక్కు గట్ట ఏరుతున్నారండి.
ఉదయం మాట తుక్కు కాడ మీతో ఏరేస్తున్నారు.
అంటున్నారు.
మరి దీంట్లో
ఆహా.
చెయ్యకపోతే కూడా అంటున్నారండి, చెయ్యకపోతే కూడా అంటున్నారు.
టైం చెప్పేద్దాం.
చేయకపోతే కొడుతున్నారా?
కొట్టే అధికారం లేదు కదండి.
ఎవరు
సారండి.
ఎవరు? హెచ్ఎం హెచ్ఎం సారా?
సురేష్ సార్ మా క్లాస్ సార్.
సురేష్ అంటే ఏ ఆయన ఏంటి దేనికైనా
ఆయన ఇంగ్లీష్కి
ఇంగ్లీషు బందరు
ఇంగ్లీష్ టీచరా?
ఇలా చూడండి, మా క్లాస్లో అయితే మరీ దారుణం
సురేష్ సార్.
ఏమన్నా మాట్లాడితే సార్ దగ్గర తీసుకెళ్తే టీసీ ఇచ్చే మాత్రం టీసీ అండి.
లీడర్లు అండి.
దేనికి టీసీ?
ఏమన్నా
ఏమన్నా కుదిరి
హాస్టల్కి వెళ్తానంటే టీసీ ఎత్తలేదండి.
హాస్టల్కి వెళ్తానంటే టీసీ ఇస్తలేదు. అదే ఇప్పుడు ఇప్పుడు కుర్రోడు ఉన్నాడండి, వీడు ఏదో కుర్రోడు అన్నాక ఏదో గోల పెట్టడం, ఏదో తప్పులు అని చేస్తారు, ఏదో చిన్న చిన్న పనులు అన్నీ.
ఎవరు తప్పు చేస్తేనే ఇస్తున్నారు,
దాన్ని కూడా వెళ్తే టీసీ, లేకపోతే మీ పేరెంట్స్ని తీసుకురా పొద్దున్న.
ఇచ్చేసారండి
సరేలే, అలా బెదిరించడం తప్పు కాదని ఈ ఈ పరిసరాలన్నీ శుభ్రంగా లేవు.
మా ఏంటి సార్, ఈ స్కూల్లో కాదండి, మొత్తం అన్ని స్కూల్లో అలాగే అంటున్నారు సార్. ఏ తప్పు చేసినా తీసి అంటున్నారండి. మా బడిలో కూడా అలాగే అంటారు సార్.
ప్రైవేట్ స్కూల్స్ కూడా అంతే అలా అంటున్నారా?
ప్రైవేట్ అనరండి, ప్రైవేట్ స్కూల్ అలాగ అనరండి.
ఏ ఎందుకనరు?
నేను గవర్నమెంట్ సార్, ఇప్పుడు హై స్కూల్ అండి బాబు.
ప్రైవేట్ స్కూల్లో అనరు కదండి, గవర్నమెంట్ కదండి, ప్రైవేట్ స్కూల్ ఎందుకు అంటారండి? జీతం వస్తుంది కదా వాళ్ళకి.
డబ్బులు ఇస్తారు కదా ఫీజులు, అందుకేనా?
అందుకని
వాళ్ళు మామూలుగా
వాళ్ళు డబ్బులు.
అయినా కొట్టే అధికారం లేదు కదండి టీచర్లకి.
సార్, వాళ్ళు కొట్టే అధికారం ఉన్నా సైలెంట్లో పెడతారంటండి.
అధికారం లేదు. దేనికి కొడుతున్నారు?
కొట్టి కొట్టి కోవడం
ఒకవేళ ఏమన్నా అల్లరి చేస్తే కొడతారు, అది తప్పు లేదు కానీ.
ఆంధ్ర కాదండి, మా మా క్లాస్లో గర్ల్స్ ఎంతమంది మాట్లాడి వీళ్ళు చూడండి వచ్చి కూడా వస్తుందండి. లీడర్ అవుతుందండి సార్లు కొట్ట కొట్టొద్దని కూడా వస్తారండి.
లీటర్ కొట్టవులే, లీ లీటర్ కొట్టి లీటర్ కొడితే
మళ్ళీ సార్తో చెప్తారు, సార్ మమ్మల్ని కొడతారు. తప్పు తెలియకంటేనే
తప్పు తప్పు లేకపోయినా కూడా వస్తారు.
అవి కాదు కానీ మీకు మీకు మంచినీళ్ళ సమస్య ఉంది, శుభ్రత లేదు.
సార్ అయితే
అయ్యో ఏంటి లోన ఫిల్టర్ ఉంది, నా మాట అబద్ధం అయితే మీరు వెళ్ళి తాగి చూడండి. డీజిల్ డీజిల్ ఆయిల్ ఏదో కానీ చెడు వాసన అండి
ఎక్కడా?
లోపల
లోన.
సాకు కొడుతుందండి మళ్ళీ నాది వాటర్.
ఏది?
ఏం
అక్కడ
దాంట్లో పది వంద
వాటర్ తాగుతలేదు,
వాటర్ ఫిల్టర్
ఎలకలు ఎన్ని ఎలకలో తిరిగి
మరి బాటిల్ నీళ్ళు ఏం తాగుతలేదు.
చచ్చిపోయాయి
చచ్చిపోయినాయి.
ఎలకలు చచ్చిపోయినాయి అండి.
కాదండి, ఫిల్టర్గా జగన్ ఇచ్చాడు ఫిల్టర్గా ట్యాంకులో.
ఏంటి వాటర్ ట్యాంక్లోనా? ఆ పైన ఉన్న ట్యాంకా?
ఫిల్టర్ అండి.
దాంట్లో ఎలకలు చచ్చిపోయినాయి.
చచ్చిపోయా?
కా చచ్చిపోవడం కాదండి బాబు, ఆయిల్ ఏదో వాసన వచ్చేస్తుంది, మీరు తాగలేకపోతున్నాం.
తాళాలు తాళ తాళాలు క్లీన్ చేయక,
ఏం క్లీన్ చేయక కాదు.
ఆయండి ఆయండి
క్లీన్ చేస్తలేదండి,
ట్యాంకులు క్లీన్ చేయక ఇప్పుడు వెళ్ళడానికి అవుద్దా?
క్లీన్ చేయట్లేదండి అసలు.
తాళాలు వేసేస్తున్నారండి.
తాళాలు వేసారండి అలా అక్కడి నుంచి ఆప
తాళాలు వేస్తారా? రేపు రేపు సెలవా?
రేపు ఎల్లుండి సెలవండి.
ఏండి
రెండు రోజులు సెలవా? మంగళవారం బుధవారం సెలవు. లక్షవారం తీస్తారా స్కూల్స్? బాత్రూమ్లు బాగోలేదు. బాగున్నాయా?
బాగాలేదండి.
బాగోలేదు. వాటర్ బాగోలేదు.
రేపు చూపించారా?
ఏంటి ఇలా చూడండి,
అటే మాది మందే.
మా మా బాత్రూమ్ ఏంటి పై ఏంటి వీడియో తీయండి, పైపులు అన్నీ విరిగిపోయి
రండి రండి రండి.
ఇరిగిపోయి ఉన్నాయండి.
చా
ఎలా శాండ్ అలా కింద ఉంది
తాళాలు వేస్తున్నాయి.
అది కాదండి, బయట సైడ్
బాత్రూమ్.
బాత్రూంలో బయట
బయట బయట చూడండి,
బయట
చూడండి, పైపులు కట్ట ఉంటే లోపల లోపల కూడా వెళ్ళడానికి ఉంటుంది.
బయట వేసుకోవాలి.
మనం టాయిలెట్ చేసిన గంట
నేను తీస్తాను వీడియో, నేను తీస్తాను,
ఏంటి లోపలికి వెళ్ళడం కూడా ఉంటుంది. మేము తీస్తాం, గేట్ ఎక్కి
నేను తీస్తాను.
ఉంటుందా? బాత్రూమ్ బాత్రూమ్ కూడా బాగోలేదా?
గేట్ ఎక్కి తీస్తాం మేము.
డోర్లు కూడా లేవండి.
ఇదండి
సరే నడండి అయితే.
ఏంటి వాసన అంటే చెడు వాసన వచ్చేస్తుందండి. బాత్రూంలో గుడ్డ కడుక్కోవడానికి నీళ్ళు లేవండి.
సరే నడండి నడండి చూద్దాం.
పాములు పాములు ఏమన్నా వస్తున్నాయా?
పాములు మొన్న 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 వాడికి కనపడుతుందండి నలుపు.
అన్నాయండి, పాములు అయితే వస్తున్నాయండి.
వాచ్మెన్ ఉన్నాడా స్కూల్కి?
వాచ్మెన్ అడ్డమ్మ ఆడు వచ్చి చూసి వాడంట.
డబ్బు పగిలిపోతుంది ఎవరికైనా సరే అడ్డాడు.
అదే
చేపల ఆడు ఎలా పడుతున్నా.
ఆటలు అవి బాగా ఆడుతున్నారా?
అట్లా అట్లా ఏం లేదండి.
ఆటలు గట్రా
పీటీఏ లేడండి.
పీఈటీ పీఈటీ లేరా మీ స్కూల్కి?
లేరండి.
లేదండి.
ఆహా. అన్ని సబ్జెక్టులకి
కొన్ని గేమ్స్ లాస్ట్ పీరియడ్ పంపించమని పంపిస్తారండి.
అన్ని సబ్జెక్టులకి అందరు టీచర్లు ఉన్నారా?
కొన్ని పీరియడ్లు కొన్ని సబ్జెక్టులు లేరండి.
ఏ ఏ సబ్జెక్టులు లేరు?
లేర్రా చెప్పురా.
ఉన్నారు ఉన్నారండి.
ఉన్నారా?
ఉన్నారండి, కాకపోతే రావట్లేదండి వాళ్ళు.
కాలేజీకి లేరండి. కాలేజీ కాలేజీ వాళ్ళకి లేరు.
బో కాలేజీకి ఉన్నారు
కాలేజీ వాళ్ళకి లేరా?
కాలేజీకి లేరు.
ఉన్నారని
ఎన్ఎస్ఓ పిఎస్ ఉన్నారా లంజాడు
బూతులు కూడా బాగా నేర్పుతున్నారట మీ స్కూల్లోని. చదువు చదువు మానేసి అయ్యే నేర్పుతున్నారటి.
వాళ్ళ గొద్దులో నుంచి వచ్చేసారు బాబు.
రండిరా.
రండి, నీ లోపలికి వెళ్ళి దూరి వీడియో
దొంగ దొంగ
వీడియో అలా తెస్తాం.
దొంగ దొంగ.
బాత్రూమ్లు ఎక్కడైతే
ఆడోళ్ళు కాదండి, మొగోళ్ళు అటు పక్క.
మొగోళ్ళు చూడండి, ఇంకా మీరు వెళ్ళిపోక దడుచుకుంటారు ఇక్కడి నుంచి పారిపోతారు వేరే.
శుభ్రత లేదో, నా మాటను, ఎక్కడైతే శుభ్రత లేదో, పైప్ లైన్లు ఎక్కడైతే ఇరిగిపోయాయో అవన్నీ నీట్గా తీయండి, నీట్గా తీయండి.
బయట సైడ్ ఉంటుందండి పైప్ లైన్.
ఇక్కడ టాయిలెట్ అటు పక్క టాయిలెట్ వేసుకోండి, లోపలికి వెళ్ళకండి.
బయట లైన్
అలా ఉంది పరిస్థితి.
బయట లైన్ ఉంటుందండి.
గోళ్ళు గోళ్ళు ఉడుస్తాను.
గోడలు గట్ట బదులు వచ్చినానండి, అది ఎప్పుడు పడిపోతా అయిపోతాయండి
పోడే పోడే.
చూడండి ఒకసారి, అడవిలో ఉందండి.
బాబోయ్. అక్కడ పీకిచ్చేస్తున్నారండి
అడవి టూ త్రీ
ఈ సైకిల్ ఎవడో మోసేస్తాడు.
బాత్రూమ్ కాడిని, బాత్రూమ్ దగ్గర ఏంటి గేట్ ఇరిగిపోయిందండి.
గేట్ ఇరిగిపోయిందండి.
గేట్ లేదండి మళ్ళీ.
కొత్త గేట్ అయిపోయింది.
గేటు ఇరిగిపోయిందా మరి?
అమాంతరం బాత్రూమ్ దగ్గర బాత్రూమ్ దగ్గర పీకేస్తున్నారండి చూసుకోండి.
మొన్నటిదాకా బాగానే ఉందండి. జైలు జైలు ఆ డోర్ చూస్తే మీకు
హుహు.
ఆడల బాతులోకి వెళ్తున్నారే రా, ఆడల బాతులోకి వెళ్తారు.
మళ్ళీ అదిగోండి అలా వెళ్దామండి. జైల్లో జైల్లో ఉన్నట్టు ఉంటుందండి. మీ స్కూల్ స్కూల్కి వస్తాయండి.
హుహు. హుహు.
కాదు బాత్రూమ్ దగ్గర
సెంట్రల్ జైల్లో చిన్న గేట్ ఉంటుంది కదండి, అలా ఉంటుందండి డోరు.
ఇటు బాదండి, ఇటు బాదండి.
బాత్రూమ్ దగ్గర ఎలా
హుహు.
నూనె ఉందండి లోపల.
ఎలా
నడండి నడండి.
ఇంకోటి బాత్రూమ్ దగ్గర తొప్పవు.
ఈ తుప్పలన్నీ ఎవరు పీకారు?
నేనేనండి.
మీరే పీకారా?
ఇంకోండి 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 ఇంకో ఆ రోజు మేమే అండి
ఇంకోండి
ఈ చెత్త ఈ చెత్త మీరే పోగొట్టారా?
పీక్తా. ఎలా చూడండి
ఏంటి ఇగోండి ఇలా చూడండి, మా గొప్ప అంటే ఇగో ఇవి కూడా పీకించారు కుర్రతోనే.
ఇంకోండి ఈ రోజు పీకి
ఈ చెత్త మీరే పోగొట్టారా?
ఇగోండి ఇది ఇగో
ఇంకోండి ఇటు సైడ్ బాగా క్లీన్.
తుప్పలో తుప్పల్లో పాములు కంపల్సరీ ఉంటాయి.
పాస్ ఇగోండి
ఈ కుర్రోళ్ళు పీకే కుర్రోళ్ళ చేత పీకించేసారండి కుర్ర సార్లు.
కూరలతో పీకించారా?
ఇదిగోండి ఇటు పక్కన
ఇదండి ఉప్పు ఈ రోజే పీకించారండి సిక్స్ క్లాసులతో.
ఇంకేంటి వైర్లు ఎందుకు పెట్టారు తెల్లలేదు.
ఏ జెంట్స్ బాత్రూమ్స్ ఏవి?
ఇదిగోండి రెండు
ఈ టేపు రండి,
ఇదిగోండి
అన్నాడు.
ఈ టేపు
ఇగో పాములు అయితే చాలా ఉన్నాయండి.
పాములు ఉంటాయా?
పాములు అయితే మామూలుగా ఉండలేదండి.
గేట్ ఎక్కడ
ఆగు ముందర బయట సైడ్ అంతా తీసుకో.
బయట చూడండి,
చూసారండి?
బా సుగంధం
ఇగోండి
ఇగో ఇగో ఇగో
ఇంకా ఇక్కడ వేసుకుంటున్నాను.
ఇలా చూడండి.
సుగంధం.
ఇగో ఇగో.